Hi friends, welcome back to Itsmy World. ఎలా ఉన్నారండి మీరందరూ, బాగున్నారా? నేనైతే లాస్ట్ ఫ్యూ మంత్స్ కొంచెం బిజీగా ఉండి వీడియోస్ పెట్టలేకపోయానండి. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి అమరావతి రాజధానిలో మోడీజీ గారు వచ్చారు కదండి శంకుస్థాపనకి, అప్పుడు తీసిన క్లిప్పింగ్స్ అండి. అవన్నీ కూడా యాడ్ చేసి ఒక వీడియో చేశాను. సో మీరు కూడా చూడని వాళ్ళు, ఆ ఏరియా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ చూస్తారనేసి. ఆ ఏరియాలో ముందు రోజు మీటింగ్ అనగా కొన్ని డేస్ ముందే అక్కడ ఏర్పాట్లు అవన్నీ బాగా చేశారండి. అవన్నీ చూద్దామని చెప్పేసి మేము కూడా వెళ్ళాము. సన్సెట్ కానీ ఆ క్లైమేట్, ఆ పచ్చటి పొలాల మధ్యలో అక్కడ వేసినటువంటి ఆ సెట్టింగ్ కానీ అంత బాగుంది. ఎంతమంది సెక్యూరిటీ, ఎంతమంది పోలీసులు, ఎన్ని రకాల డ్రెస్సులు వేసారంటే అంత బెటాలియన్, డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ డ్రెస్సుల్లో చాలామంది బెటాలియన్. ఎందుకంటే కేంద్రం నుంచి కూడా మోడీజీ గారు వస్తున్నారు. మరి ఇంత పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవ్వాల్సినటువంటి ప్రోగ్రాం కాబట్టి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రెస్టీజియస్ ప్రోగ్రాం కాబట్టి చాలామంది చూడటానికి, సందర్శించడానికి కొన్ని రోజుల ముందు నుంచే వచ్చి చూసి వెళ్తున్నారు. ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు, ఎక్కడ శంకుస్థాపన, మరలా అవన్నీ కూడా. కానీ చాలా బాగున్నాయి. వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా health facility and water facility ప్రతి ఒక్క బ్లాక్లో కూడా ఇట్లా వాటర్ క్యాన్లు, వాటర్, మినరల్ వాటర్ ఫిల్ చేసి చక్కగా ఎవరి వర్క్ వాళ్ళే, పారిశుద్ధ్య కార్మికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా మంచి పనిలాగా చెప్పుకోవచ్చు. చాలామంది వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు. సెక్యూరిటీ మాత్రం చాలా దూరం నుంచి వెహికల్స్ ఆపుకోవాలంటండి నెక్స్ట్ డే అయితే. ఈరోజు అయితే అలో చేశారు మ్యాక్సిమం. ఆ వీడియో ఒకటి రిలీజ్ చేశారండి, ఎంత బాగుందో అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఫ్లైఓవర్స్ వస్తున్నాయి, ఎన్ని కిలోమీటర్ల మేర రోడ్లు వస్తున్నాయి, హైవేలు ఎన్ని వస్తున్నాయి, బైపాస్ రోడ్లు ఎన్ని వస్తున్నాయి, దానికి కేంద్రం ఎన్ని కోట్లు నిధులు ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ అమరావతి రాష్ట్రానికి అని చెప్పేసి పక్కాగా అసలు చాలా అక్కడ వచ్చేసి రైల్వే ట్రాక్లు కానీ, తర్వాత ఎయిర్పోర్ట్కి సంబంధించి కానీ, న్యూ సెక్రటరియేట్ భవనం 40 అంతస్తులది కానీ చాలా అంత డీటెయిల్గా పక్కా ప్లాన్తో వీళ్ళు కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఈ మీటింగ్ అనేది, ఈ శంకుస్థాపన కార్యక్రమం మరలా దీన్ని మంచిగా తీసుకురావటం జరిగింది. ఇక్కడ అసలు చాలా ఊర్ల నుంచి వచ్చారండి. ఇది ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు అని మనం అడగకూడదు. అదర్ స్టేట్స్ నుంచి, అదర్ కంట్రీస్ నుంచి కూడా కొంతమంది ఫారినర్స్ కూడా వచ్చారు, ఈ మీటింగ్కి అటెండ్ అయ్యారు. అలానే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా ఇక్కడ పనుల్లో చాలామంది నిమగ్నమయ్యారు. పోలీస్ సెక్యూరిటీ బందోబస్తు మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేశారు, విత్ సీసీ కెమెరా పర్యవేక్షణలో కూడా. చూడండి, లేడీస్ రావాలంటే కంపల్సరీగా గ్యాలరీలోకి రావాలి అంటే ఫోన్స్ ఆఫ్ చేసేసుకొని ఎంట్రీ అవ్వాలంట. చెక్కింగు మస్ట్ అండ్ should. ఎందుకంటే మొబైల్స్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే అక్కడ ఉన్న జామర్లకు కానీ వాళ్ళకు ఉన్నటువంటి సర్వర్లకు కానీ మొబైల్స్లో ఏం ఫేక్ ఉన్నా కానీ కొంతమంది అందులో ఆ టైంలో కొంచెం బాంబు బెదిరింపులు అవన్నీ కూడా ఉన్నాయి కదండి. కొంచెం యుద్ధాల గొడవలు, బాంబు బెదిరింపులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎంత సెక్యూరిటీ అంటే వేలల్లోనే పోలీసులు వచ్చారని చెప్పుకోవచ్చు. రైతులకి కానీ వచ్చినటువంటి అతిథులకు కానీ మంచిగా ముందే వేసేసారండి చైర్స్ కానీ. లోపల చూసారా ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో, చల్లటి కూలర్లో ఎంత మంచి ప్రశాంతమైన గాలు అక్కడ. అందరూ రకరకాల వాళ్ళందరూ కూడా వర్కులు ఎవరి వర్క్లో వాళ్ళే ఎంత నీట్గా వేశారు చూసారా చైర్స్. చాలా అసలు ఎంత బాగుందంటే చూడటానికి కూడా ఒక అదృష్టం ఉండాలి అని చెప్పుకోవచ్చు. కొంతమంది టీవీలో చూస్తే ఇదంతా కనిపించేది కదా. చూడండి, ఇప్పటికప్పుడే వాటర్స్ ఫిల్ చేసి పెట్టేస్తున్నారు రేపటికి. అంటే ఏ బ్లాక్లో వాళ్ళకి ఆ బ్లాక్లో జ్యూసులు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు and water bottles and water కూడా. అంటే ఎవ్వరు కూడా నీరసంగా అవ్వకుండా ఈ ఎండలకు కానీ ఎవ్వరు కూడా వీక్ అవ్వకుండా చాలా హ్యాపీగా ఈ మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని భోజన ఏర్పాట్లు చేసే వాళ్ళు భోజనాలు, హెల్త్కి సంబంధించి అందరూ కూడా వీక్ అయిన వాళ్ళందరూ, ముసలోళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ ప్రాబ్లం లేకుండా దేనికి దానికే సపరేట్గా సెట్టింగ్స్ వేసేసారండి. అమరావతి ఉద్యమంకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ముందే వచ్చి ఏర్పాట్లు పర్యవేక్షించుకుంటున్నారు. ఇవన్నీ కూడా రైతులకంటండి. చూసారా, పొలాలు ఇచ్చిన రైతులు ఎంత మర్యాదగా మంచి చైర్స్కి మళ్ళీ దానిపైన కవర్ వేసి చాలా గౌరవంగా ఆహ్వానించారు. వాళ్ళకి ఒక ఇన్విటేషన్ కూడా ఇంటింటికి తిరిగి ఆ విలేజెస్ అన్నిటికీ ఇన్విటేషన్ కార్డు ఇచ్చారంట. సో చంద్రబాబు గారు, మోడీ గారు మరి శంకుస్థాపన చేయటానికి చాలా మర్యాదలుగా ప్రతిదీ చేస్తున్నారు. దాన్ని బట్టి చూస్తుంటే అర్థమైపోతుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా అందరూ చూడటం, లైవ్లో మాట్లాడే వాళ్ళు ఇంట్రెస్ట్గా వీళ్ళు చాలా దూరం నుంచి వచ్చారంటండి, చాలా ఇంట్రెస్ట్గా మాట్లాడుతున్నారు.
ఎవరికి వాళ్ళే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. రేపు జరగబోయే కార్యక్రమం చూడాలి, మోడీని చూడాలి, మోడీ గారు ఇచ్చేటువంటి కేంద్రం ఇచ్చే నిధులు ఆయన నోటితో వినాలి. ఇక్కడ అభివృద్ధి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీంతోనే స్టార్ట్ అవుతుంది కదా ఇక్కడ అభివృద్ధి, ఈ శంకుస్థాపనతోనే అభివృద్ధి పనులు మొదలవుతాయి కదా అని చెప్పి చూసారా. అదంతా స్టేజ్ అండి. 50 క్రోర్స్, అసలు ఆయన 1,50,000 క్రోర్స్ వరకు నిధులు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీడియా పాయింట్ అండి. చూడండి ఎంత ఇవి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇన్వెస్టర్స్, ఇట్లా మెయిన్ మెయిన్ వాళ్ళు కూర్చునే ఏరియా. అటు ఆ 2 బ్లాక్స్ వరకు, మిగతా అంతా కూడా కార్యకర్తలకు కావచ్చు, రైతులకు కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు, అందరికీ కూడా ఇలాంటివన్నీ మనం ఎప్పుడు చూసుండము. ఇంత దగ్గరగా మీటింగ్స్ ఇట్లా ఉంటాయి, ఇంత బాగుంటుంది, ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఇలా జరుగుతాయి అనేది ఇదే first time. So next day meeting చూసేయండి. చిన్న క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను. నా వీడియో కనుక నచ్చితే మాత్రం please like, share and subscribe. Thank you for watching. End వరకు చూసినందుకు thank you అండి.
హ్మ్. ఎటు? ఆ! లేవు, చూడాలి, వెళ్ళాలి. ఇప్పుడేగా కొంచెం దూరమే వచ్చింది. ఏ బాయ్ ఏ ఫ్యాషన్?
మోడీజీ గారు, సీఎం చంద్రబాబు గారు ఉన్న స్టేజ్ మీద వాళ్ళని చూసి, వాళ్ళ మాటలు చూసి చాలా కేరింతలతో కార్యకర్తలేంటి, రైతులేంటి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలేంటి, అమరావతి జనాంగం ఏంటి, చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ కూడా చూడండి. Thank you.
యొక్క శిష్య బృందాన్ని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. వారు ఒక చక్కటి సంకీర్తనకు కూచిపూడి.
కాబట్టి ఆయన నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి మాట కూడా మీకు మనవి చేసుకుంటూ ధన్యవాదాలు పెద్దలారా. చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క దూరదృష్టితోటి, వారి పట్టుదలతోటి, వారి క్రమశిక్షణతోటి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమంలో సేవలు అందించడం కోసం, మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి పెద్ద.